ఎన్నో ప్రయత్నాలు చేసినా ప్రెగ్నెన్సీ రావడం లేదు. సో ఇలాంటి టైంలో జంటలు డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే అపోహలతోనే బతుకుతూ ఉంటారు. సో నిజమేంటో నేను ఈ వీడియోలో చెప్తా. నేను Dr.Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. చాలా మంది జంటలు ఏమనుకుంటారు అంటే, ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే మహిళలదే ప్రాబ్లం అని అనుకుంటారు. కానీ 100 మంది జంటల్లో 40% మందికి మగవాళ్ళ ప్రాబ్లమే ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే మగవాళ్ళు, స్త్రీలు ఇద్దరు టెస్ట్ చేసుకోవాలి. రెండవది ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ రాకుండా గర్భనిరోధక గోళీలు వాడారు, స్టాప్ చేసిన తర్వాత అసలుకే ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఆ బర్త్ కంట్రోల్ పిల్స్ వల్లనే అని అనుకుంటారు. కానీ ఈ గర్భనిరోధక గోళీలు వాడినప్పుడు మాత్రమే ప్రెగ్నెన్సీ రాదు. స్టాప్ చేసిన తర్వాత 2 to 3 months తర్వాత ఎగ్ అనేది మళ్ళీ పెరిగి విడుదల అవుతుంది, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో పిల్స్ స్టాప్ చేసిన తర్వాత కూడా మీకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే స్త్రీలో లేదా మగవాళ్ళలో ఏమో ప్రాబ్లం ఉంది అని అర్థం. మూడవది, ఐవీఎఫ్ లాస్ట్ ఆప్షన్ అని అనుకుంటారు. కానీ చాలా మంది జంటలకి అదే ఫస్ట్ ఆప్షన్ ఉంటాయి. శుక్రకణాలు చాలా తక్కువ ఉంది, అసలుకే మెడిసిన్కి ఇంప్రూవ్మెంట్ కావట్లేదు, అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. ట్యూబ్స్ బ్లాక్ అయిపోయింది, మళ్ళీ ఓపెన్ చేయడానికి అవ్వట్లేదు, వాళ్ళకి ఐవీఎఫ్ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి, నేనేదో పాపం చేశాను దానికే ప్రెగ్నెన్సీ రావడం లేదు అని భయం పడతారు. ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే మీరు సైంటిఫిక్గా టెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి, టెస్ట్ ఇవన్నీ చేసుకొని కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆల్రెడీ ఒక బేబీ ఉంది లేదా ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయింది అంటే మీకు ఏం ప్రాబ్లం లేదు అని అనుకుంటారు. అలాగేం లేదు. ఫస్ట్ టైం ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, అబార్షన్ అయింది లేదా మీకు ఆల్రెడీ ఒక బేబీ ఉంది అంటే సెకండ్ టైం ప్రెగ్నెన్సీకి ఇబ్బంది అవ్వచ్చు. దీనికి మేము సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాం. ఇలాంటి కండిషన్లో మోస్ట్ ఆఫ్ the time హస్బెండ్కి శుక్రకణాల కౌంట్ తగ్గిపోయి ఉండొచ్చు, లేదా అమ్మాయిలో ఏజ్ పెరిగి అండకణాలు తగ్గిపోయి ఉండొచ్చు. సో మీకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఫస్ట్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి దాని కాజ్ వెతుకోవడం చాలా ఇంపార్టెంట్.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.